Hi friends, welcome to my channel story book by Aradhya. బలవంతపు పెళ్లి పార్ట్ ఫైవ్. కళ్యాణి విషయం తెలుసుకున్న వినయ్ కోపంగా పైకి లేచి వాళ్ళ మనుషులకి కాల్ చేశాడు. వాళ్ళు మొహం కడుక్కొని అమ్మ అనుకుంటూ ఉన్నారు. మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి చెప్పన్నా అన్నారు. అమ్మాయి ఎక్కడా అని అడిగాడు వినయ్. అన్నా, ఆ అమ్మాయి మా కళ్ళలో కారం కొట్టి పారిపోయింది. మన శంకర్ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళాడు. ఎక్కడున్నా అమ్మాయిని అర్ధగంటలో కళ్యాణ మండపానికి తీసుకొని వస్తాడు అన్నారు ఆ రౌడీలు. వినయ్ గుడ్ అని ఫోన్ పెట్టేసి, అందరూ ఆపండి, కళ్యాణి అరగంటలో ఇక్కడికొస్తుంది, కాసేపు అందరూ భోజనాలు చేసి రండి అన్నాడు వినయ్. చూడు బాబు, పెళ్ళికొచ్చేది భోజనం కోసం కాదు, కొత్తగా ఏకమయ్యే జంటను ఆశీర్వదించి వాళ్ళ కొత్త జీవితానికి అభినందనలు చెప్పడానికి అన్నారు బంధువులంతా. సరే అని వినయ్ శ్రీనివాస్ వద్దకు వెళ్ళి, మామయ్య, ఈ ఛాలెంజ్లో కళ్యాణి గెలవదు, నువ్వు నేనే గెలుస్తాము అన్నాడు వినయ్. అలాగే బాబు అన్నాడు శ్రీనివాస్. ఇక మరోవైపు తన ఫ్రెండ్స్తో హ్యాపీగా మాట్లాడుతూ ఉంది కళ్యాణి. ఇంతలో తన మనుషులతో వీళ్ళను ఫాలో చేసి వీళ్ళ కార్కి డాష్ ఇచ్చాడు వినయ్ మనిషి శంకర్. ఎవడు వీడు అని శంకర్తో కొట్లాటకు వెళ్ళాడు కళ్యాణి ఫ్రెండ్ జాన్. కార్ దిగి జాన్ వస్తూ ఉంటే తనకి గన్ పెట్టి, మేడం మీరు మర్యాదగా ఈ కార్లోకి ఎక్కకుంటే మీ ఫ్రెండ్ని చంపేస్తాను అన్నాడు శంకర్. కళ్యాణి తన ఫ్రెండ్స్ షాక్ అయ్యారు. ప్లీజ్ కళ్యాణి, జాన్ని కాపాడు అని అరుస్తూ ఉన్నాడు ఇంకో ఫ్రెండ్. చేసేది లేక కార్ దిగి ప్లీజ్ ప్లీజ్ నా ఫ్రెండ్ని వదిలే, నేను మీతో వస్తాను అంది కళ్యాణి. రేయ్, అమ్మాయి గారిని కట్టేయండి అన్నాడు శంకర్. వాళ్ళ మనిషి అలాగే అన్నా అని కళ్యాణి చేతులు కట్టేసి కార్లో కూర్చోబెట్టి నోటికి ప్లాస్టర్ వేశాడు. శంకర్ జాన్ని వదిలి దూరంగా తోసేసి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా వినయ్ గాడి ప్లానే, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఉంది కళ్యాణి. ఇక కళ్యాణ మండపం ముందు కారాపి కళ్యాణి చెయ్యి పట్టుకొని లోపలికి వెళ్ళాడు వినయ్ మనిషి శంకర్. అందరూ కళ్యాణి రావడం చూసి హమ్మయ్య అనుకుంటూ ఉన్నారు. మాధురి, శ్రావ్య, లత దొరికిపోయింది, ఇప్పుడేం చేద్దాం అని ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేయాలో తెలియక ఏడుస్తూ ఉంది కళ్యాణి. వినయ్ కళ్యాణి వద్దకు వెళ్ళి తన నోటికున్న ప్లాస్టర్ తీసేసి, చూసావా, నేను కావాలి అనుకుంటే ఎలా అయినా దక్కించుకుంటాను అన్నాడు. నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఈ పెళ్లి వద్దు వినయ్ అంది కళ్యాణి. కళ్యాణి, నువ్వు ఈ ఛాలెంజ్లో ఓడిపోయావు, సో నీకు ఇక వేరే ఆప్షన్ లేదు, చచ్చినట్టు పెళ్లి చేసుకోవాలి అన్నాడు శ్రీనివాస్. మామయ్య, ఇప్పటి వరకు మీ అమ్మాయి గేమ్ ఆడింది, ఇకపై నేను గేమ్ ఆడతాను అని కళ్యాణి చేయి పట్టుకొని మండపం పైకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు వినయ్. కళ్యాణి అరుస్తూ వదులు అని వాళ్ళ వదిన వైపు చూస్తూ ఏడుస్తూ ఉంది. కుమార్ ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యండి అంది మాధురి. అమ్మో నా వల్ల కాదు మాధురి అన్నాడు కుమార్. ఎందుకు బలవంతంగా పెళ్లి చేస్తున్నారు అని అనుకుంటూ ఉన్నారు బంధువులంతా. బాబు, అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయి అని తాళి చేతికిచ్చారు పూజారి గారు. కళ్యాణి ఏడుపు చూడలేక సారీరా, నేను నీకు హెల్ప్ చేయలేకపోతున్నా అని అనుకుంటూ ఉన్నాడు కుమార్.
నో వినయ్ వద్దు అని ఏడుస్తూ ఉంది కళ్యాణి. శృతి కూడా చాలా బాధపడుతూ ఉంది కళ్యాణిని అలా చూసి. ఇక మూడు ముళ్ళు వేస్తాడు వినయ్. ఏడుస్తూ ఉంది కళ్యాణి. కళ్యాణి ఫ్రెండ్స్ బాధపడుతున్నారు కళ్యాణిని అలా చూసి. ఇక చేసేదేం లేక వాళ్ళు వెళ్ళిపోయారు. అక్షింతలు వేసి ఆశీర్వదించారు విజయ ఇంకా రవీందర్ దంపతులు. అప్పుడే అక్కడికి వచ్చి వావ్ పెళ్లి టైంకి వచ్చేసాము అని వాళ్ళని విష్ చేశారు పూజ ఇంకా మహేష్. ఏడుస్తూ ఉన్న కళ్యాణితో, చూడు ఈ ఛాలెంజ్లో నేను నెగ్గాను, సో ఇక నువ్వు నాతో ఉండాలి తప్పదు అన్నాడు వినయ్. కళ్యాణి కళ్ళు తుడుచుకొని ఇక నుండి నా చేతిలో మీకుంటుంది, చెప్తాను మీ సంగతి, మీరే నాకు విడాకులు ఇచ్చేలా చేసుకుంటాను అనుకుంది మనసులో. వినయ్ నవ్వుతూ కళ్యాణి మెడలో పూలమాల వేశాడు. కళ్యాణి కోపంగా వినయ్ మెడలో పూలమాల వేసింది. అందరూ వాళ్ళని ఆశీర్వదించారు. అలా ఆ రోజు వినయ్ పట్టుదల ముందు కళ్యాణి ఓడిపోయి అతనితో తాళి కట్టించుకుంది. పెళ్ళయింది అని ఏడుస్తూ ఉంది కళ్యాణి. చూడు తల్లి, నువ్వు ఇలా ఏడిస్తే మేము తట్టుకోలేము. మా అబ్బాయి అన్నట్లు నేను ఇంట్లోనే ఉంచము, నీకొచ్చిన జాబ్ నీకు నచ్చిన జాబ్ చేసుకోవచ్చు అన్నాడు రవీందర్. అవును తల్లి, నువ్వు జాబ్ చేసుకో, ఇప్పుడు హ్యాపీనా అంది విజయ. నో అమ్మా, తన ఇంట్లోనే ఉంటుంది, నా భార్య బయటకు వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం లేదు అన్నాడు వినయ్. ఏంటన్నయ్యా ఇది, వదిన ఏడుస్తుంది, నువ్వు ఇలా అంటే ఇంకా ఏడుస్తుంది అంది శృతి. బాబు వినయ్, అమ్మాయి ఏదైనా తప్పు చేసినా క్షమించు, అలాగే తను నీ మాట వినేలా నువ్వే చేసుకో అన్నారు శ్రీనివాస్ గారు. ఏంటి ఇలా అయ్యింది అనుకుంటూ వినయ్ వైపు చూస్తూ, ఇతనిని నేను చాలా తక్కువ అంచనా వేశాను, అందుకే ఇలా అయ్యింది అని ఆలోచిస్తూ ఉంది కళ్యాణి. అందరితో మాటల్లో ఉన్నాడు వినయ్. మాధురి కళ్యాణి చెయ్యి పట్టుకొని పక్కకు తీసుకుని వెళ్ళి, ఏంటిది ఇప్పుడేం చేస్తావు అంది. అదే వదిన, నాకు అర్థం కావడం లేదు, నా జీవితం ఇలా అవుతుందనుకోలేదు అంది కళ్యాణి. ఇక నువ్వేం చేయలేవు, మామయ్య గారి పంతం నెగ్గింది అంది మాధురి. వదినా, అప్పుడే అంతా అయిపోయిందనుకోకు, నాకు బాగా తెలుసు అతనితో ఎలా ఉండాలో, ఎలా డైవర్స్ తీసుకోవాలో అంది కళ్యాణి. వద్దు కళ్యాణి, అలా చెయ్యకు, మీ అన్నయ్య విషయంలో నేను చేసిన పొరపాటు నువ్వు చెయ్యకు అంది మాధురి. అన్నయ్య మంచివాడు వదినా, ఇతనిలా సాడిస్ట్ కాదు అంది కళ్యాణి. లేదు కళ్యాణి, నా మాట విను, అతనితో మాట్లాడి సాధించుకో, అంతేకాని ఇలా విడిపోతే ఏం ప్రయోజనం ఉండదు అంది మాధురి. లేదు వదిన, నాకు బలవంతంగా పెళ్లి జరిగింది, కానీ నాన్నకి ఆ రోజు చెప్పాను పెళ్లి జరిగింది, ఇక ఇతనితో ఉంటాను వదిన అంది కళ్యాణి. మంచిది కళ్యాణి, కొంచెం ఓపిక పట్టు, నీ ప్రేమతో అతన్ని మార్చుకో అంది మాధురి. సరే వదిన అంది కళ్యాణి. ఇప్పుడు నా కెరియర్ మీ అన్నయ్య వల్ల రెండోసారి మొదలుపెట్టాను, సో నువ్వు ఎదురుచూడు, అప్పటి వరకు అతనితో నీ లైఫ్ స్టార్ట్ చేయకు, దూరంగా ఉండు, సరేనా అంది మాధురి. అలాగే వదిన, మీరు చెప్పినట్లే చేస్తాను అంది కళ్యాణి. బాబు, తర్వాత రాహుకాలం వస్తుంది, అమ్మాయి అప్పగింతలు అయిపోతే అత్తవారింటికి పంపండి అన్నాడు పూజారి గారు. అలాగే అని మాధురి మన కళ్యాణిని పిలుచుకొనిరా అన్నారు సుజాత ఇంకా శ్రీనివాస్. శ్రావ్య, లత కళ్యాణి వద్దకు వెళ్ళి, సారీ అక్క, మేము నీకు హెల్ప్ చేయలేకపోయామన్నారు.
వాళ్ళిద్దరినీ హగ్ చేసుకొని, మీరు జాగ్రత్త, మీరైనా ఇక్కడ చదవకండి, అమెరికా అలాంటి ప్లేస్లో చదవండి అంది కళ్యాణి. అలాగే అక్క, నువ్వెలా చెప్తే అలానే చేస్తామన్నారు ఇద్దరు. సరే జాగ్రత్త అని అందరితో కలిసి వినయ్ దగ్గరికి వెళ్ళింది కళ్యాణి. ఓకే మామయ్య, ఈవినింగ్ అందరూ రండి, రిసెప్షన్ ఉంది అన్నాడు వినయ్. అలాగే బాబు, అమ్మాయి జాగ్రత్త అన్నాడు శ్రీనివాస్. కళ్యాణి కుమార్ దగ్గరికి వెళ్ళి, బాయ్ అన్నయ్య, ఇక నీతో గొడవ పడటానికి నీ పెద్ద చెల్లెలు ఉండదు. కానీ ఒకటి గుర్తు చెప్తున్నా, నీకు పుట్టే పిల్లలకైనా స్వేచ్ఛ ఉండేలా చెయ్యి, ఒక తండ్రిగా నువ్వు అప్పుడే గెలుస్తావు అంది కళ్యాణి. అలాగే కళ్యాణి అన్నాడు కుమార్. కళ్యాణి శ్రీనివాస్ని చూసి, మా నాన్న నా దృష్టిలో ఓడిపోయారు, కానీ అన్నయ్య నువ్వు నీ పిల్లల దృష్టిలో ఎప్పటికీ అలా అవ్వకు, సరేనా అంది కళ్యాణి. కళ్యాణి మాటలు విని చాలా బాధపడ్డాడు శ్రీనివాస్. ఇక అందరికీ చెప్పేసి కారెక్కింది కళ్యాణి. కళ్యాణి మాటలన్నీ విన్న వినయ్, ఈ అమ్మాయి ఎందుకు స్వేచ్ఛ స్వతంత్రం అని అనుకుంటూ ఉంది, మళ్ళీ కనుక్కుందాం అని అనుకుంటూ ఉన్నాడు. ఇక డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి పోనిస్తూ ఉన్నాడు. కార్ గ్లాస్ దించి పక్కకు చూస్తూ అటువైపుగా ఉన్న తన ఫ్రెండ్స్ని చూసి కళ్యాణి షాక్ అయ్యి, డ్రైవర్ కారాపు అంది గట్టిగా. ఏమైంది నీకు అన్నాడు వినయ్ కళ్యాణ్ని చూసి. కళ్యాణి అరుపులకి కారాపాడు డ్రైవర్. కారు దిగి ఫాస్ట్గా వాళ్ళ ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళి హక్ చేసుకుంది కళ్యాణి. వాళ్ళు ఏడుస్తూ, సారీ కళ్యాణి, నీకు హెల్ప్ చేయలేకపోయాము అన్నారు. కారులో ఉన్న వినయ్ షాక్ అయ్యి, ఎవరిని తను హక్ చేసుకుంది, ఏంటి ఈ అమ్మాయి, నాకేం అర్థం కావడం లేదు అనుకున్నాడు. నేను మిమ్మల్ని ఎలా తప్పు పడతానో అంది కళ్యాణి వాళ్ళ ఫ్రెండ్స్తో. మమ్మల్ని క్షమిస్తావు కదా అన్నారు ఫ్రెండ్స్. అలా అయితే నాకు చాక్లెట్స్ ఇవ్వాలి అంది కళ్యాణి. కళ్యాణి మాటలకు నవ్వుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే కళ్యాణి వాళ్ళ కార్ దిగి ఉండటం చూసి రవీందర్ వాళ్ళ కార్ ఆపి పక్కనే ఉన్న కళ్యాణి వద్దకు వెళ్ళి, ఏమైంది కళ్యాణి, ఎవరు వీళ్ళు అని అడిగారు. అది మామయ్య, మేమంతా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, పెళ్లిలో పారిపోవడానికి వీళ్ళే సాయం చేశారు, కానీ మళ్ళీ దొరికిపోయి పెళ్ళి అయిపోయింది అని సారీ చెప్తున్నారు అంది కళ్యాణి. సరే తల్లి అని, బాబు ఈవినింగ్ రిసెప్షన్ ఉంది, మీరంతా వచ్చేయండి అన్నాడు రవీందర్. ఏం చెప్పలేక ఫ్రెండ్స్ వైపు చూసి బాధపడుతూ ఉంది కళ్యాణి. అలాగే అంకుల్ అన్నారు వాళ్ళు. అలాగే బాయ్రా, జాగ్రత్త అని చెప్పేసి కారెక్కింది కళ్యాణి. వినయ్ కళ్యాణి చూస్తూ, ఏంటి మీ ఫ్రెండ్సా వాళ్ళు అన్నాడు. అవును అంది కళ్యాణి. వినయ్ నవ్వుతూ, ఏంటి అంత క్లోజా మీరు, ఏకంగా పెళ్లిలో పారిపోవడానికి హెల్ప్ చేశారు వాళ్ళు అన్నాడు. అవును, చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అందరం, అమెరికా వెళ్ళి జాబ్ చేస్తూ అక్కడ సెటిల్ అవ్వాలి అనుకున్నాం, కానీ నా కర్మ మీతో ఉండాల్సి వచ్చింది అంది కళ్యాణి. కళ్యాణి మాటలకి నవ్వుతూ, తప్పదు బేబీ, నా కోసం నువ్వు ఇక్కడే ఉండాలి అన్నాడు వినయ్. నేనేమి మీకోసం ఇక్కడ ఉండలేదు, కేవలం మా నాన్నతో వేసిన బెట్లో ఓడిపోయాను, అందుకే మీతో వచ్చాను అంతే అంది కళ్యాణి. ఏది ఏమైనా నీ అల్లరి ఆకతాయితనం నాకు నచ్చాయి అన్నాడు వినయ్. కానీ మీరు నాకు నచ్చలేదు అని మూత తిప్పుకుంది కళ్యాణి. అది చూసి నవ్వుకున్నాడు వినయ్. ఇల్లు రగా ఇల్లు రాగానే కార్ దిగి, విజయ, శృతి మీరు ఏర్పాట్లు చేయండి, నేను వాళ్ళను పిలుచుకొని వస్తాను అన్నాడు రవీందర్.
ఇల్లొచ్చింది బేబీ, కార్ దిగు అన్నాడు వినయ్. కార్ దిగి వినయ్ వెనకే వెళ్ళింది కళ్యాణి. కళ్యాణి చేయి పట్టుకుని వెళ్తున్నాడు వినయ్. అమ్మ కళ్యాణి రండి వెళ్దాం, మీ అత్తయ్య మీకోసం ఏర్పాట్లు చేస్తోంది అన్నాడు రవీందర్. అలాగే మామయ్య అంది కళ్యాణి. ఇద్దరు ఇంటి ముందు నిలబడి ఉన్నారు. విజయ, శృతి హారతి పళ్ళెం తెచ్చి ఇద్దరికీ హారతిచ్చారు. వినయ్కి కళ్యాణికి బొట్టు పెట్టింది విజయ. అన్నయ్య వదిన ఒకరి పేర్లు ఒకరు చెప్పండి అంది శృతి. వినయ్ కళ్యాణి భుజంపై చేయి వేసి నేను నా భార్య కళ్యాణి వచ్చాము అన్నాడు. గుడ్ అన్నయ్య అని వదిన ఇప్పుడు మీరు చెప్పాలి అంది శృతి. నేను వినయ్ వచ్చాం అని చెప్పింది కళ్యాణి. విజయ నవ్వుతూ ఇద్దరు కుడికాలు లోపలికి పెట్టి వెళ్ళండి అని చెప్పి దిష్టి నీళ్లు తీసుకుని బయటకు వెళ్ళింది. వినయ్ కళ్యాణి ఇద్దరూ ఒకేసారి కుడికాలు లోపలికి పెట్టి వెళ్లారు. వినయ్ అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళు అన్నారు విజయ. అలాగే అని కళ్యాణి పద పైకి వెళ్దాం అన్నాడు వినయ్. ఓకే అని వినయ్ వెనకే వెళ్ళింది కళ్యాణి. తన గదిలోకి వచ్చిన కళ్యాణిని చూసి ఇదే మన రూమ్ ఎలా ఉంది అన్నాడు వినయ్. కళ్యాణి గది చూసి బాగుంది, కానీ నువ్వు నేను అనుకున్న దానికన్నా టూ డేంజర్ అంది. కళ్యాణి చూసి దగ్గరికి వెళ్ళాడు వినయ్. తను వెనక్కి వెళ్తూ హే ఏంటి మీది మీదికొస్తున్నావు అంది కళ్యాణి. నీలో చాలా ధైర్యం ఉంది కళ్యాణి అన్నాడు వినయ్. ఆమె అతన్ని కళ్ళలోకి చూస్తూ ఏడుస్తూ ఉంది. వినయ్ షాక్ అయ్యి నేను నిన్ను పొగిడాను, దానికి ఎందుకు ఏడుస్తున్నావన్నాడు. పెళ్ళి ఆగిపోతే హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ అమెరికా వెళ్ళొచ్చనుకున్నాను, కానీ ప్లాన్ అంతా రివర్స్ అయ్యింది అందుకే అంది కళ్యాణి. జరిగింది మార్చలేము కానీ రెస్ట్ తీసుకో, ఈవినింగ్ రిసెప్షన్ ఉంది అన్నాడు వినయ్. చేసేదేం లేక వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో పడుకుంది కళ్యాణి. వినయ్ నవ్వుకుంటూ హ్యాపీగా పడుకున్నాడు. ఆ రోజు రాత్రి అందరూ రిసెప్షన్కి వచ్చారు. అందరితో మాట్లాడుతూ ఉన్నాడు వినయ్. మాధురి కళ్యాణిని హగ్ చేసుకొని హ్యాపీగా ఉండు అంది. సరే వదినా అని డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతున్నావు అని అంది కళ్యాణి. నెక్స్ట్ మంత్ నుండి అని చెప్పింది మాధురి. కంగ్రాట్స్ వదినా అంది కళ్యాణి. అలా ఆ రోజు రిసెప్షన్తో ఎంతో సరదాగా గడిచిపోయింది. హ్యాపీగా ఆఫీస్కి రెడీ అవుతున్నాడు వినయ్. కిందకి వెళ్ళి హ్యాపీగా వాళ్ళ అత్తయ్యతో మాట్లాడుతూ ఉంది కళ్యాణి. కాసేపు అయ్యాక శృతి వాళ్ళ అమ్మ విజయతో మాట్లాడుతూ, అవునమ్మా వదిన నిన్న పెళ్ళి వద్దు అంది, మరి ఈరోజేంటి ఇంత హ్యాపీగా ఉంది అని అడిగింది. ఆ మాట విన్న కళ్యాణి, ఇప్పుడు కూడా నేను ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేయలేదు శృతి అంది. విజయ షాక్ అయ్యి అదేంటి అలా అంటున్నావంది. నాకు భర్త అంటే కేవలం ఏదో టైంకి అన్ని తెచ్చి ఇచ్చేవాడు కాదు, నా గోల్స్ని తన గోల్స్గా భావించి సపోర్ట్ చేసేవాడు అంది కళ్యాణి. నీకు వినయ్ సపోర్ట్ చేసే టైం వస్తుందిలే తల్లి అన్నాడు రవీందర్. కళ్యాణి నవ్వుతూ చూద్దాం మామయ్య అంది. వినయ్ రావడం చూసి వదిన నీ హిట్లర్ వస్తున్నాడు అంది శృతి. విజయ కళ్యాణి నవ్వుతూ ఉన్నారు. వినయ్ కిందికొచ్చి హాయ్ నాన్న గుడ్ మార్నింగ్ అన్నాడు.
గుడ్ మార్నింగ్ వినయ్ అని, ఏంటి ఎక్కడికి ఇంత ఉదయమే బయలుదేరావు అన్నాడు రవీందర్. ఆఫీస్కి నాన్న అన్నాడు వినయ్. అవన్నీ నేను చూసుకుంటాను గానీ ఇదిగో మీ హనీమూన్ టికెట్స్, వారం రోజులు అలా సరదాగా వెళ్ళిరండి అన్నాడు రవీందర్. వినయ్ నవ్వుతూ సూపర్ సర్ప్రైజ్ నాన్న అన్నాడు. నో, నేను వెళ్ళను మామయ్య అంది కళ్యాణి. అది మీరిద్దరూ డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు రవీందర్. విజయ కిచెన్లో వంట చేస్తూ ఉంది. ఓకే వదిన, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీరే తేల్చుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయింది శృతి. అమ్మయ్య, వారం రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దాం అని కళ్యాణితో అన్నాడు వినయ్. లేదండి, నేను రాను, నాకు ఇష్టం లేదు అని వెళ్ళబోయింది కళ్యాణి. సరే అయితే నువ్వు నాతో హనీమూన్ ట్రిప్కి వస్తే నువ్వు జాబ్ చేసుకోవచ్చు, నా కంపెనీలోనే ఎంప్లాయీగా జాయిన్ అవ్వచ్చు అన్నాడు వినయ్. వినయ్ మాటలకి షాక్ అయ్యి వెనక్కి తిరిగి నిజంగానా అంది కళ్యాణి. అవును, నేను ఏ విషయమైనా బాగా ఆలోచించి చెప్తాను. నువ్వు నాతో హనీమూన్ ట్రిప్కి వస్తే నువ్వు కోరుకున్న జాబ్ నా కంపెనీలోనే చేసుకోవచ్చు అని చెప్పాడు వినయ్. విజయ కిచెన్లో నుండి వీళ్ళ మాటలు విని, అమ్మ కళ్యాణి సంతోషంగా ఒప్పుకో, నువ్వు కోరుకున్నది వాడు నీకు ఇస్తానంటున్నాడు కదా, ఇంకేం కావాలి నీకు అంది విజయ. ఆలోచిస్తూ ఉంది కళ్యాణి. వినయ్ కళ్యాణి దగ్గరికి వెళ్ళి, సరే ఇక నీకు ఇంట్లో ఉండాలి అని రాసిపెట్టి ఉంటే ఎవరాపగలరు చెప్పు అన్నాడు. నో, నేనొస్తాను, నువ్వు నిజంగా జాబ్కి పంపిస్తావు కదా, ప్రామిస్ అంది కళ్యాణి. వినయ్ ఆమె చేతిలో చేయి వేసి, ప్రామిస్, నువ్వు ఇంతగా కెరీర్ కోసం ఏదో ఒకటి చేయాలి అనుకుంటే నేనెందుకు ఆపుతాను చెప్పు అన్నాడు. కళ్యాణి ఏడుస్తూ వెళ్ళి వినయ్ని హగ్ చేసుకొని, చాలా thanks, నన్ను అర్థం చేసుకున్నావు అంది. వినయ్ నవ్వుతూ, సరే వెళ్ళి బట్టలు సర్దుకో వెళ్ళు అన్నాడు. హ్యాపీగా పైకి వెళ్ళింది కళ్యాణి. ఏమైంది నాన్న, నువ్వు నీ చెల్లిని జాబ్కి వద్దన్నావు, అలాంటిది నీ భార్యను పంపించడానికి నిన్న కూడా నువ్వు నోచు అన్నావు కదా, మరి సడన్గా ఈ మార్పేంటి అంది విజయ. లేదమ్మా, నిన్న నైట్ కళ్యాణి వాళ్ళ అన్నయ్య కుమార్ నాతో మాట్లాడాడు అన్నాడు వినయ్. ఏమన్నాడు అంది విజయ. కుమార్ నాకొకటే చెప్పాడమ్మా, మన కోసం అన్నీ వదిలేసి వచ్చే భార్య మనసు తెలుసుకోకుండా మనం ఏమి సాధించినా ఎలాంటి ప్రయోజనం ఉండదు అని చెప్పాడు అని అన్నాడు వినయ్. అవును వినయ్, నువ్వు నమ్ముతావో లేదో, నేను పెళ్ళయ్యాక కూడా జాబ్ చేశాను. అంతేకాదు మీ నాన్నగారు నన్ను ఎంతలా సపోర్ట్ చేశారు అంటే ఆయన మా నాన్న తర్వాత నాకు చాలా ధైర్యం ఇచ్చారు అంది విజయ. అవునమ్మా, ఇక మీదట నేను నా భార్యని చెల్లిని అన్నింటిలో ఎంకరేజ్ చేస్తానమ్మా, ఇక ఇంట్లో ఎవరూ బాధపడకుండా నేను చూసుకుంటాను అన్నాడు వినయ్. ఇప్పుడు నా కొడుకు బంగారం అంది విజయ. పైన నిలబడి వీళ్ళ మాటలన్నీ విని మా అన్నయ్య నాకు ఇలా హెల్ప్ చేశారా అని అనుకొని లోపలికి వెళ్ళి మొబైల్ తీసుకొని కుమార్కి కాల్ చేసింది కళ్యాణి. కుమార్ కుమార్ లిఫ్ట్ చేసి, చెప్పు కళ్యాణి, బావగారు జాబ్ చేయడానికి ఒప్పుకున్నారా అన్నాడు. అవునన్నయ్య, చాలా thanks, నాకు చాలా హెల్ప్ చేశారు అంది కళ్యాణి. లేదు, మీ వదిన బాధని కల్లారా చూశాను తల్లి, ఆ సిచ్యువేషన్ నీకు రాకూడదు, అందుకే నిన్న నైట్ బావతో మాట్లాడాను అని చెప్పాడు కుమార్.
Thanks అన్నయ్య అని ఫోన్ కట్ చేసి హ్యాపీగా ఫీల్ అయింది కళ్యాణి. వినయ్ పైకి వెళ్ళి కళ్యాణిని చూసి, ఏంటి మేడం లగేజ్ అంతా ప్యాక్ చేశారా అన్నాడు. కళ్యాణి నవ్వుతూ ఇంకా లేదు అంది. వినయ్ తల కొట్టుకొని మనం హనీమూన్కి వెళ్తున్నాం, త్వరగా ప్యాక్ చేయి అన్నాడు. కళ్యాణి పైకి లేచి మీలో ఇంత మార్పు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంది. వినయ్ కళ్యాణి చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని మరి నా శ్రీమతి గారి కోసం తప్పదు కదా అన్నాడు. అబ్బో నేను ఇంకా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు సార్, కొంచెం చెయ్యి వదలండి అంది. చేస్తారులేండి మేడం, ఈ హనీమూన్ ట్రిప్ అయ్యే లోపల అన్నాడు వినయ్. అది చూద్దాం అంది కళ్యాణి. అలా ఇద్దరు అందరికీ చెప్పేసి హ్యాపీగా హనీమూన్ ట్రిప్కి వెళ్ళారు. హ్యాపీగా అన్ని ప్లేసెస్ చూస్తూ హనీమూన్ ట్రిప్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వినయ్ ఎంతసేపు తిరగడమేనా, నాకు ఆకలిగా ఉంది, ఏదో ఒకటి తినిపించేది ఉందా లేదా అంది కళ్యాణి. వినయ్ నవ్వుతూ అలాగే మేడం, ఏం కావాలి నీకు అన్నాడు. ఇండియన్ ఫుడ్ ఏదైనా ఓకే అంది కళ్యాణి. వినయ్ నవ్వుతూ ఓకే అని కళ్యాణికి ఫుడ్ తెచ్చి తినిపించాడు. తను హ్యాపీగా తింటూ వినయ్కి తినిపిస్తుంది. వినయ్ నవ్వుతూ చాలా thanks Kalyani, నువ్వు నా లైఫ్లోకి రాకుంటే నేను చాలా మిస్ అయ్యేవాడిని అన్నాడు. కళ్యాణి తింటూ ఏం మిస్ అయ్యారు అంది. ఏం లేదు, నేనెప్పుడూ ఆడవాళ్ళని తక్కువగా చూసేవాడిని, వాళ్ళు ఏం చేయలేరు అనుకున్నాను. కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నీ అన్నయ్య చెప్పిన మాటలు నిజంగా నన్ను చాలా మార్చేశాయి అని అన్నాడు వినయ్. నేనొకటి తెలుసుకున్నాను, మనం మనకు కావాల్సింది ప్రేమతో కూడా సాధించుకోవచ్చు అని మా వదిన చెప్పింది. ఇప్పుడు అదే జరిగింది అంది కళ్యాణి. అవును అని కళ్యాణికి అన్నం తినిపిస్తూ ఉన్నాడు వినయ్. అలా రోజులు గడిచిపోతున్నాయి. మరోవైపు శ్రీనివాస్ తన కూతుర్ల విషయంలో చాలా మారిపోయాడు. కేవలం కళ్యాణి వల్లే మాధురిని మళ్ళీ జాబ్ చేయిస్తూ అలా అందరితో కలిసి హ్యాపీగా ఉన్నాడు. శ్రావ్య, లత అందరూ సంతోషంగా ఉన్నారు. కుమార్, మాధురి ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉన్నారు. శ్రీనివాస్ తన కుటుంబంకి చెప్పేసి తన భార్యను తీసుకొని హ్యాపీగా ట్రిప్కి వెళ్ళాడు. తను అనుకుంటున్న అన్ని ప్లేసెస్లో తన భర్తతో కలిసి చూడాలి అన్న కోరిక తీరింది అని సంతోషంగా ఉంది సుజాత. అలా అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. వినయ్ కళ్యాణి వాళ్ళ హనీమూన్ హనీమూన్ ఫినిష్ చేసుకుని ఇంటికొచ్చారు. ఏం వదినా, అన్నయ్యని వద్దు అన్నావు, ఇప్పుడు ఏకంగా హనీమూన్కి వెళ్ళి రెండు వారాల తర్వాత వచ్చావు అంది శృతి. మీ అన్నయ్య మారారు శృతి, నేను జాబ్ చేయడానికి ఒప్పుకున్నారు అంది కళ్యాణి. ఆ అమ్మ చెప్పింది అని వాళ్ళ అన్నయ్య వద్దకు వెళ్ళి, సారీ అన్నయ్య, ఆ రోజు నేను నిన్ను ఎదిరించి మాట్లాడాను, నన్ను క్షమించు అంది శృతి. లేదు శృతి, నేనే తప్పు చేశాను. మగవారికి సగం బలం ఆడవాళ్లే, అలాంటిది నేను మిమ్మల్ని తప్పు పట్టాను. నేను చదువుకున్నాను కానీ అర్థం చేసుకోలేదు, సారీ అన్నాడు వినయ్. అవునన్నయ్య, ఈ కాలంలో అమ్మాయిలు అబ్బాయిలు అనే తేడా లేదు, అందరూ కష్టపడాలి, అప్పుడే అందరం హ్యాపీగా ఉంటాం అంది శృతి. అవును సరిగ్గా చెప్పావు, ఆడవాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేయగలరు అంది కళ్యాణి. వినయ్, రవీందర్ అవును అన్నారు. ఈ కాలంలో కూడా ఇంకా కొంతమంది ఇలాంటి పద్ధతులు పెట్టి ఆడవాళ్ళని ఇంట్లో నుండి బయటకు రానివ్వడం లేదు.
కానీ కళ్యాణి దానికోసం చాలా పోరాడింది. చివరికి పెళ్లి తర్వాత తను అనుకున్నది సాధించి ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. కుమార్ పెళ్లి తర్వాత తన భార్యకి ఎన్నో షరతులు పెట్టారు. కానీ మాధురి అవన్నీ మర్చిపోయి ఎంతో హ్యాపీగా ఫ్యామిలీని చూసుకుంటూ మరోవైపు తన కెరీర్ వర్క్స్తో బిజీగా ఉంది. కళ్యాణి కూడా పెళ్ళయ్యాక ఎంతో హ్యాపీగా తన భర్త మారాడు అని ఇప్పుడు ఆ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉంది. హ్యాపీగా జాబ్ చేస్తూ తను అనుకున్నట్లు లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంది కళ్యాణి. అలా రోజులు గడిచిపోతున్నాయి. రెండేళ్ల తర్వాత కళ్యాణి, వినయ్ పిల్లలను మరియు బిజినెస్ని రెండింటిని చూసుకుంటూ ఉన్నారు. విజయ ఇంకా రవీందర్ హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కుమార్, మాధురి వాళ్ళ పిల్లలు మరియు ఆఫీస్ పనులతో బిజీగా ఉన్నారు. అలా అందరూ హ్యాపీగా ఉన్నారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.